హాయ్ ఫ్రెండ్స్, పంచభూత లింగాలు ఎక్కడ ఉన్నాయి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సకల ప్రాణకోటి మనుగడకు ఆధారమైనవి పంచభూతాలు. అవి భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదు మూలకాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నది పంచభూత దేవస్థలాలు. విశ్వమంతటా నిండి ఉన్న విరూపాక్షుడి దేవాలయాలలో పంచభూత స్థలాలు అత్యంత విశిష్టమైనదిగా వెలుగొందుతున్నాయి. దక్షిణ భారతదేశంలో గల ఈ పంచభూత స్థలాలను శివరాత్రి పర్వదినాన సందర్శించడం వలన జన్మధన్యంగా భావిస్తారు భక్తజనం. లయకారుడైన శివుడిని ఎక్కడ వెతకాలని పరితపించే భక్తులకు పృథ్వీలింగం, ఆకాశలింగం, జలలింగం, తేజోలింగం, వాయులింగం అని ఈ పంచభూత స్థల దేవాలయాలు ఆహ్వానం పలుకుతున్నాయి. ఇందులో నాలుగు దేవాలయాలు తమిళనాడులో ఉండగా మరొకటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. పృథ్వీలింగం ఇది కంచిలో ఉన్న మట్టిలింగం. ఇక్కడ స్వామిని ఏకాంబరేశ్వర స్వామి అని అంటారు. పార్వతీదేవిచే ఈ లింగాన్ని ప్రతిష్ఠించబడిందని చెబుతుంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు కామాక్షి అమ్మవారు. అష్టాదశ పీఠాలలో ఇది ఒకటి. ఆకాశలింగం ఇది తమిళనాడులోని చిదంబరం క్షేత్రంలో ఉన్నది. ఆకాశలింగం దర్శనం రహస్యమైనది. ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనం ఉండదు. అందువల్లనే చిదంబర రహస్యం అని పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివకామి సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. జలలింగం ఈ లింగం క్రింద ఎప్పుడూ నీటి ఊట ఉండడం వల్ల దీనిని జలలింగం అని అందరు. ఇది తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో జంబుకేశ్వర క్షేత్రంలో ఉంటుంది. ఈ స్వామి పేరు జంబుకేశ్వరుడు. అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మ హత్య సార్థక నివారణ కోసం పరమేశ్వరుడు జంబుకేశ్వర వృక్షం కింద తపస్సు చేసినందుకే ఇక్కడ శివుడికి జంబుకేశ్వరుడు అని పేరు వచ్చింది. తేజోలింగం తమిళనాడులోని అరుణాచలంలో తిరువన్నామలై క్షేత్రంలో తేజోలింగం ఉన్నది. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిల ఒకటి ఆవిర్భవించి తేజోలింగ రూపం అయినాడు శివుడు. ఆయన పేరే అరుణాచలేశ్వరుడు. ఈ అరుణాచలం పరమేశ్వరుడి జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల దీనిని చుట్టూ ప్రదక్షిణ చేయటం వలన సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ అని భక్తుల విశ్వాసం. వాయులింగం తిరుపతికి దగ్గర ఉన్న శ్రీకాళహస్తి ఆలయంలో ఉన్న లింగమే వాయులింగం. ఈయన పేరు శ్రీకాళహస్తీశ్వరుడు. అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుగులకు మోక్షం ప్రసాదించిన క్షేత్రం. లింగానికి ఎదురుగా ఉన్న దీపం లింగం నుండి వచ్చే గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీ అని అంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.